మొదటి దానికి మొగుడు లేడు గాని కడదానికి కళ్యాణం అన్నట్లు అనవసరమైన ఖర్చులు చేయడానికి మాత్రం ముందుంటారు. ఒక వారం రోజుల నుంచి సైకిల్ కొనాలి అంటే బుడ్డోడికేమో అనుకున్నాను. తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత తెలిసింది ఈయనగారికని. భార్యకు ఒక స్కూటీ కొనిపిద్దామే, దానికి డ్రైవింగ్ నేర్పిద్దామే అని లేదు. ఆహా, ఇలాంటి పనులన్నీ మన కోసం వీళ్ళెందుకు చేస్తారు? మా వారి సైకిల్ కి పెట్టిన డబ్బులతో ఒక గ్రామ్ బంగారం అన్నా వచ్చేది. దేనికి ఖర్చు చేయాలో దేనికి ఖర్చు పెట్టకూడదు తెలియదు. మనం చెప్పినా వినరు. పోనీ కొన్నదానికి ఏమైనా న్యాయం చేస్తారా అంటే దాన్ని కొనేటప్పుడున్న ఉత్సాహం తీరా దాన్ని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఉండదు. ముచ్చటగా దాన్ని 3 రోజులన్నా తొక్కుతారేమో అని చూస్తాను. నాలుగో రోజు అది మూలన పడిపోయిద్ది. అంతకు ముందన్నా నయం, ఏదైనా తీసుకోవాలంటే తెగ ఆలోచించే మా వారు అబ్బే ఇప్పుడు రెండు చేతులు కలిసినాయి అని నేను ఒక చేత్తో సంపాదించేదంతా తను ఒక్క రోజులో ఖర్చు పెడుతున్నారు. ఇలాంటివి చూసిన తర్వాత అనిపిస్తూ ఉంటుంది, ఉడత ఇసుకలో పడి ఎంత పొర్లినా సరే ఏం లాభం ఉంది? మనం ఎంత సంపాదిస్తున్నాం అన్నది ముఖ్యం కాదు, మనకు అది అవసరమా, దానికోసం ఖర్చు పెట్టచ్చా అనేది ఆలోచించుకోవాలి. బైక్ కారు ఉన్నప్పుడు సైకిల్ అనవసరం కదా. చూస్తూ ఊరుకోవడమే, చేసేదేం లేదు.